ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 1:3. అతడు నీటి కాలువ వలె ఏరును నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు ఒక చెట్టు ఫలించినప్పుడు అది మనకి చక్కటి పండ్లను ఇస్తుంది. అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందని అంటే, ఎప్పుడైతే నీళ్ళు కాలువ వలె వచ్చే చెట్టు దగ్గరికి వెళ్తుందో ఆ చెట్టు ఏమవుతుందంటే ఫలించి ఏ కాలంలోనైనా చక్కగా ఫలిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఇక్కడ మనము ఎప్పుడైతే మనము దేవుని యొద్ద ఉంటామో, మనం ఎప్పుడైతే దేవుని పనిని చేస్తూ దేవుని చెప్పినదంతయు మనం నెరవేరుస్తామో, అంటే ఆయన చిత్తానుసారంగా మనం ఉన్నట్లయితే మన రియల్ లైఫ్లోనూ మన స్పిరిచువల్ లైఫ్లోనూ కూడా మనము ఫలిస్తాము. ఇక్కడ మనం చేసే ప్రతి ఒక్క పనిని దేవుడు దీవిస్తా అని సెలవిస్తుండు. మరి ఈరోజు మనం ఏ విధంగా ఉంటున్నాము, మన స్పిరిచువల్ లైఫ్లో మనం ఏ విధంగా ఉంటున్నాము, మనము దేవుని చెప్పినట్టు దేవుని వాక్యం చెప్పినట్టు మనం నడుస్తున్నామా లేదా అని ఆలోచించుకుందాం. దేవుడి చక్కటి వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.